యేసు ప్రభును సిలువ వేసేటప్పుడు అటొక దొంగ, చెప్పండి, ఇటుపక్క ఒక దొంగను సిలువ వేశారు. ఇద్దరు వ్యక్తిని సిలువ వేశారు. వేసిన తర్వాత వీళ్ళలో ఒక వ్యక్తి అంటున్నాడు, ఏమని? నువ్వు దేవుని కుమారుడివి, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా. మరో ఒక వైపు ఉన్న దొంగ ఆయన చెప్తున్న మాట ఏంటో తెలుసా? అతను ఏ నేరము ఏ పాపము చేయలేదు, అయినను ఆయన సిలువ వేశారు. ఇది మనకు సరి అయిన శిక్ష. కానీ అతను ఏ నేరం చేయలేదని యేసు ప్రభు ముందు మరొక దొంగ తనను తాను తగ్గించుకొని, చెప్పండి, తనను తాను తగ్గించుకున్నాడు. ఒక వ్యక్తి ఏమో హెచ్చించుకున్నాడు, మరొక వ్యక్తి ఏమో తగ్గించుకొని ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత ప్రభు సన్నిధిలో ఆ మాటను చెప్తుంటే ప్రభు అతని మాటను విని సిలువలో ఒక మాట పలికాడు. ఏ మాట? నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు. ఎప్పుడన్నాడు ఆ మాటని? చెప్పండి, ఎప్పుడన్నాడు? యేసు ప్రభు ముందు ఒక దొంగ తగ్గించుకొని, తనను తాను తగ్గించుకొని ఆయన సన్నిధిలో బతిమాలుకుంటున్నాడు, మొరపెట్టుకుంటున్నాడు. నీవును నీ రాజ్యముతో పాటు వచ్చినప్పుడు మమ్మల్ని జ్ఞాపకము చేసుకోమని ప్రార్థన చేశాడు. ఇప్పుడు చెప్పండి, దేవుని మందిరానికి వచ్చిన నీవు, ప్రార్థన చేస్తున్న నీవు, నీ ప్రార్థనకు జవాబు వస్తుందా?